తెలంగాణ ఎన్నికలు ఎవరి రూట్లో వాళ్ళకి సంతోషము, ఎవరి రూట్లో వాళ్ళకి ఒక సవాల్ కూడా. కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఓవరాల్గా 7,793 దాకా సాధించడం ఒక ఎత్తు. కొన్నిట్లోనేమో 7,093 వచ్చినాయని, కొంతమంది ఏమో 7,000 ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సంఖ్యలో 7,793 అని, అంటే ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి. 7,135 మంది అని ఒకళ్ళు రాసుకొచ్చారు. అదే సందర్భంలో ఏదైతే అన్ని లెక్కలు చూసుకున్నప్పుడు టోటల్గా 12,727 ఎన్నికలు జరిగినటువంటిది. వీటిలో కాంగ్రెస్ పార్టీ అయితే 50% పైనే. అంటే ఇప్పుడు 7,135 గెలుచుకోవడం అంటే 12,000లో దాదాపుగా 60%, 55-60% గెలుచుకున్నట్టు. తద్వారా కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని కొనసాగిస్తుంది. అయితే అది అత్యసరే అవుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు 2 సార్లు కూడా అబౌవ్ 90%, 85% గెలుచుకొచ్చింది సర్పంచ్. ఇప్పుడు